చిన్నారి పెళ్లి కూతురు సీరియల్ ద్వారా తెలుగు ప్రేక్షకులకి సుపరిచితమైన బ్యూటీ అవికా గౌర్. ఈ అమ్మడు ఉయ్యాల జంపాల సినిమాతో హీరోయిన్గా కెరీర్ స్టార్ట్ చేసింది. మొదటి సినిమానే సూపర్ హిట్ అయింది. తరువాత నాగశౌర్యకి జోడీగా లక్ష్మీ రావే మా ఇంటికి మూవీ చేసింది. ఈ సినిమా యావరేజ్ టాక్ తెచ్చుకుంది. మళ్ళీ రాజ్ తరుణ్తో సినిమా చూపిస్తా మామా మూవీలో నటించింది. ఈ మూవీ బ్లాక్ బస్టర్ హిట్ అయింది. అక్కడి నుంచి అవికా గౌర్కి అవకాశాలు పెరిగాయి. తెలుగుతో పాటు కన్నడ, హిందీ భాషల్లో కూడా అవికా గౌర్ అవకాశాలు అందుకుంది. నిఖిల్కి జోడీగా ఎక్కడికి పోతావు చిన్నవాడా మూవీతో మరో హిట్ని అవికా గౌర్ తన ఖాతాలో వేసుకుంది. తరువాత తెలుగుకి కొంత గ్యాప్ ఇచ్చింది. మరలా స్లిమ్ అయ్యి రాజుగారి గది 2తో సూపర్ హిట్ అందుకుంది. ఆ తరువాత అవికా గౌర్ చేసిన సినిమాలు ఏవీ కూడా ఆశించిన స్థాయిలో సక్సెస్ కాలేదు. చివరిగా తెలుగులో ఉమాపతి అనే సినిమాలో అవికా గౌర్ కనిపించింది. హిందీలో బడ్లీ ఇష్క్ అనే మూవీతో రీసెంట్గా అవికా గౌర్ ప్రేక్షకుల ముందుకొచ్చింది. హారర్ జోనర్లో తెరకెక్కిన ఈ సినిమా ఆశించిన స్థాయిలో సక్సెస్ కాలేదు. అయితే బాలీవుడ్లోనే ప్రస్తుతం అవికా గౌర్ అవకాశాల కోసం ప్రయత్నం చేస్తుంది. దీనికోసం తనని తాను గ్లామర్గా ఫోకస్ చేసుకుంటుంది. రెగ్యులర్గా హాట్ ఫోటోషూట్లని ఇన్స్టాగ్రామ్లో షేర్ చేస్తుంది. తాజాగా మరోసారి అదిరిపోయే అందంతో మెస్మరైజ్ చేసే లుక్స్తో హాట్ ఫోటోలని అవికా గౌర్ ఇన్స్టాగ్రామ్లో పంచుకుంది. లాంగ్ ఫ్రాక్లో స్టైలిష్గా ఫోజులిస్తూ తనలో ఉన్న యాటిట్యూడ్ని ఈ ఫోటోలతో ఎలివేట్ చేస్తుంది. ఈ ఫోటోలకి అవికా గౌర్ ఇంట్రెస్టింగ్ కామెంట్స్ కూడా జోడించింది. గుండెలు బద్దలయ్యే విషయం ఒకటైతే ఇందులో నా ఈగో ఇంకొకటి కూడా ఉందంటూ పేర్కొంది. ఈ పిక్స్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. నెటిజన్ల నుంచి అవికా గౌర్ యాటిట్యూడ్ పిక్స్పై అదిరిపోయే కామెంట్స్ వస్తున్నాయి.